Welcome to N C N news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. జగన్ పాదయాత్ర ముగిసిన నేటికి ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా ఎమ్మెల్యే కార్యాలయంలో వైసీపీ శ్రేణుల సంబరాలు. ప్రజల కష్టాలు, ఆవేదనలను దగ్గరగా చూసిన నేత జగన్మోహన్ రెడ్డి అని ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. నిడదవోలు నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్ర ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి చేపట్టిన ప్రజాయాత్ర మరచిపోలేనిది అన్నారు. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పదమూడు జిల్లాలలో రెండు కోట్ల మందిని జగన్మోహన్ రెడ్డి కలుసుకుని నేనున్నా, నేను విన్నా, నేను చేస్తా అని ప్రజలకు భరోసా ఇచ్చారని అన్నారు. ఈ సుదీర్ఘ పాదయాత్ర మూడు వందల నలభై ఒక్క రోజుల పాటు కొనసాగి మూడు వేల ఆరు వందల ఎనభై నాలుగు కిలోమీటర్ల మేర కొనసాగిందంటే జగన్మోహన్ రెడ్డి సంకల్పం ఎలాంటిదో చెప్పనక్కర్లేదు అన్నారు. జగన్ సీఎం అయిన తర్వాత రాష్ట్రంలో విప్లవాత్మక మార్పులు, గణనీయమైన అభివృద్ధి జరిగింది అన్నారు. మహాత్మా గాంధీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యాన్ని జగనన్న తీసుకొచ్చారని చెప్పారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు నియోజకవర్గ శాసనసభ్యులు జి శ్రీనివాస్ నాయుడు, వారి తనయుడు వరుణ్ సాయి, నిడదవోలు పట్టణ మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ, వైస్ చైర్మన్లు గంగుల వెంకటలక్ష్మి, యలగాడ బాలరాజు, కౌన్సిలర్స్, కోఆప్షన్ సభ్యులు, మండల అధ్యక్షులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జిల్లా నాయకులు, స్టేట్ డైరెక్టర్స్ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు వేల పద్దెనిమిదిలో మన ముఖ్యమంత్రి గారు, మన జననేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్ర అని మొదలుపెట్టి దాదాపుగా ఒక సంవత్సరం పాటు ప్రజలందరినీ, రాష్ట్రంలో అందరినీ కూడా కలిసి ఆ పాదయాత్రలో దాదాపు కోటి మంది పైగా ప్రజలందరినీ కలిసి మరి వారందరితో మాట్లాడుతూ ప్రజలకి వారికి ఏవైతే అవసరాలు ఉన్నాయో, వారికి ఎటువంటి ఏమైనా ఇబ్బందులు ఉంటే, వారికి ఉండే వారు పడే కష్టాలు, వారు పడే మరి ఏదైతే ప్రభుత్వం నుంచి అండ కోరుకుంటా ఉన్నారో అన్నీ కూడా తెలుసుకుంటూ మన ప్రజా సంకల్ప యాత్రలో అతి ముఖ్యంగా పేద ప్రజలు పడే కష్టాలే కాకుండా సమాజంలో కొన్ని వర్గాలకి ఎటువంటి ప్రాముఖ్యత లేకపోవటం, వారికి గుర్తింపు లేకపోవటం కూడా జగన్ గారికి అనేక అనేక మంది వారు తెలియపరచడం జరిగింది. ఇవన్నీ కూడా తెలుసుకుంటూ జగన్ గారు మన ప్రభుత్వం వచ్చాక నవరత్నాలు అనే కార్యక్రమం పెట్టి నవరత్నాల ద్వారా పథకాలు ఇవ్వటమే కాకుండా సామాజిక న్యాయం కోసం ఏ విధమైన మార్పులు తీసుకొస్తారో అన్ని కూడా చెప్పినవన్నీ కూడా ఆ రోజు వాగ్దానం చేసినవన్నీ కూడా జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యాక అన్నీ కూడా అమలు చేయడం జరిగింది. ఈరోజు అందులో భాగంగా మనందరం ఈరోజు చాలా సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. మేము ఈరోజు జగన్ గారు ప్రజా సంకల్ప యాత్ర మొదలుపెట్టి కంప్లీట్ చేసి పూర్తి చేసిన సందర్భంగా ఐదు సంవత్సరాలు అయింది. ప్రజా సంకల్ప యాత్ర పూర్తయ్యి ఐదు సంవత్సరాలు అయింది. ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మేమంతా కూడా సెలబ్రేట్ చేసుకుంటూ, ఎందుకంటే ఇదేదో ఇది చాలా ముఖ్యమైన రోజు కింద మేమందరం భావిస్తా ఉన్నాం. ఎందుకంటే కోటి మందిని కలిసి జగన్ గారు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలు కవర్ చేస్తూ అందరినీ కలిసి ప్రజల కోసం ఏ విధంగా పరిపాలన చేయాలన్నదే జగన్ గారు ఆ రోజు పూర్తి అవగాహన తెచ్చుకుని ఈరోజు అదే పరిపాలన జరుగుతూ ఉంది. అందుచేత మేమంతా కూడా ఎంతో సంతోషంగా ఈరోజు ప్రజలకే వారు కోరుకున్న పరిపాలన అందించామన్న ఒక సంతృప్తితో ఈరోజు మేము ఈ రోజు మేము సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. మరి తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఏవైతే జగన్ గారి పరిపాలన జరుగుతూ ఉందో ప్రజలందరూ కూడా మళ్ళీ జగన్ రావాలి అని అందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. పూర్తిగా ప్రజలందరికీ కూడా జగన్ గారి మీద నమ్మకం ఉంది. ఆయన చెప్పింది చేస్తాడు, అంతేగాని ఏవైతే జరగవో కేవలం ఓట్ల కోసం, రాజకీయాల కోసం, ఎలక్షన్స్ కోసం తప్పుడు మాటలు మాట్లాడరు. జరిగే మాటలన్నీ చెప్తారు, చెప్పిన మాటల్లా జరుగుద్ది అన్నది పూర్తి నమ్మకం ఉంది ప్రజల్లో ఈరోజు. మరి ఈరోజు ప్రజల మద్దతు వైఎస్ఆర్సీపీ పార్టీకి, జగన్ గారి నాయకత్వానికి పూర్తి స్థాయిలో ఉంది. అదేవిధంగా ఈరోజు మేము సెలబ్రేట్ చేసుకుంటూ జగన్ గారు ప్రజా సంకల్ప యాత్ర పూర్తి చేసిన సందర్భంగా ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఆ సందర్భంగా మేమందరం కూడా మన కార్యాలయంలో నిడదవోలులో సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. మరి ఒక్కసారి మన జగన్ గారికి ఆయన పరిపాలన గురించి ప్రజలందరికీ కూడా ఈరోజు ఎంతో సంతోషంగా ఉన్నారు. మరి మేమందరం కూడా ఆయన జగన్ గారి నాయకత్వంలోనే మేమందరం కూడా మరొక పని చేస్తామని మరొకసారి అందరికీ తెలియపరుస్తూ ఈరోజు జగన్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుందాం. జై జగన్, జై జగన్, జై జగన్.